హాయ్ అండి, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ నేను మిగిలిపోయిన అరటికాయ ఫ్రైతో మంచి స్టార్టర్ రెసిపీ చేస్తున్నాను. దీనికోసం అని చెప్పి ముందుగా మనం మిగిలిపోయిన అరటికాయ ఫ్రైని పక్కన పెట్టుకొని, తర్వాత 2 బంగాళదుంపల్ని ఉడకపెట్టుకొని, దాంతోపాటు బఠానీ కూడా, గ్రీన్ బఠానీ కూడా ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని మ్యాష్ చేసుకొని ఇందులోనే ఈ గ్రీన్ బఠానీ కూడా వేసేసుకొని, ఇప్పుడు ఇందులో ఒక కప్పుడు ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ యాడ్ చేసుకొని, ఇప్పుడు మిగిలిపోయిన అరటికాయ ఫ్రై కూడా వేసేసుకొని, ఇందులో మనం ఒక 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, సరిపడా సాల్ట్, ఇంకా మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, బఠానీ కూడా ఎంత బాగా మ్యాష్ అవుతుందో చేత్తోనే. కొన్ని మాత్రం అక్కడక్కడ వదిలేయాలి. ఇప్పుడు ఇందులో ఒక 4 నుంచి 5 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని, ఒక 4 స్పూన్ల బొంబాయి రవ్వ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో నేను మైదా అన్నది అస్సలు యూజ్ చేయలేదు. ఇప్పుడు ఇందులో మనం ఒక 2 చీజ్ స్లైసెస్, మీ దగ్గర చీజ్ తురుముకుని చీజ్ ఉంటే చీజ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో మొత్తం అన్నీ కూడా షేప్ చేసుకోవడమేనండి. ఇప్పుడు వీటిని ఒక 5 మినిట్స్ నార్మల్గా బయట ఉంచేస్తే కొంచెం కొంచెం గాలికి కొంచెం స్టిక్కీగా అవుతాయి. ఇప్పుడు దీన్ని మనం చపాతీ పిండిని నేను ఒక 4 స్పూన్ల చపాతీ పిండిలో కొంచెం వాటర్ వేసుకుని బాగా కలుపుకున్నాను. తర్వాత ఇందులో కార్న్ఫ్లెక్స్ వేసి దీన్ని కూడా పైన అంతా కూడా కోట్ చేసుకుని బాగా మరిగే నూనెలో డీప్ ఫ్రై చేయడమేనండి. కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసి మీకు నచ్చిన కెచప్తో కానీ నార్మల్గానే తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అలానే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అంతేనండి, మీరు ట్రై చేయండి. ఏ విధంగా ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.